హలో నమస్తే అండి, welcome back to our channel. Morning టిఫిన్కి జొన్న ఇడ్లీ చేసుకుందాం. అవి ఏమేమి వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు రెండు గ్లాసులు, ఈ గ్లాసుతో రెండు గ్లాసులు జొన్న రవ్వ. నేను జొన్నలు బాగా కడిగి ఆరబెట్టుకొని మిల్లు పట్టించిన జొన్న రవ్వ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు. దీంతో ఒక గ్లాసు ఒక గ్లాసు మినపగుండ్లు, ఈ పావుతో చిన్న పావు అటుకులు, రెండు గ్లాసులు జొన్న రవ్వ, ఒక గ్లాసు మినపగుండ్లు, ఒక పావు చిన్న పావు అటుకులు. ఇవి నానబెట్టుకోవాలా. ఇది నానబెట్టుకొని నేను మీకు చూపించడానికి ఇట్లా పెట్టినాను. నేను ఆల్రెడీ నానబెట్టి కడిగి పెట్టుకున్నాను. ఉద్దులు, ఉద్దిపప్పు, అటుకులు. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ వేసుకొని మిక్సీ పట్టేద్దాము. ఒకసారి ఇట్లా పెట్టాము. కొంచెం జొన్న రవ్వ. ఇప్పుడు ఉద్దిపప్పు అటుకులు వేసి మెత్తగా పట్టినా కదా, దాంట్లోనే ఈ రవ్వ కొద్దిగా ఒక రౌండ్ అట్లా వేసి, ఇది నేను జొన్నలు కడిగి ఆరబెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను కడగలేదు, కడిగి ఆరేసి పిండి పట్టించిన కాబట్టి ఇది ఒక రౌండ్ వేసి కలిపి పెట్టేసేయడం. ఒక రౌండ్ వేసుకొని ఇట్లా తిప్పుకొనేసి ఒక రౌండ్ తిప్పేసి కలిపి పెట్టుకోవడం. ఇట్లా కలిపి పెట్టుకునేసిన ఇది ఇంకా మూత పెట్టేసి పొద్దున్న ఇడ్లీ పెట్టుకోవడం. పిండి కలిపి పెట్టిన కదా, బాగా పొంగింది, చూడ పొంగింది. ఇందులోకి సాల్ట్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకుని
టీవీ సినిమాలు కూడా లిస్ట్ ఇస్తుంది.
జొన్న ఇడ్లీ కొద్దిగా సోడా వేసుకున్నాము, వంట సోడా.
సినిమాలు అన్నీ దాంట్లో ఉంటే మనకి డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోతుంది. నన్ను కనిపిస్తుంది
ఇడ్లీ పెట్టేస్తాం.
సినిమాలు.
కొద్దిగా ఆయిల్ పట్టించేద్దాము.
కొన్ని వాటర్ వేసి పెట్టిన అందులో. ఇడ్లీకి పెట్టేసినాను. దాంట్లోకి చట్నీ చేసుకుందాము, శనక్కాయ విత్తనాల చట్నీ. స్టవ్ ఆన్ చేసుకుని పల్లీలు వేసుకుందాం. వేగినాయి. ఇవి నల్లగా ఏగితే మాడిపోయినాయి అనుకుంటారు, కాదు, లోపల ఏగుతాయండి, బాగా ఏగాల. ఇట్లా ఇట్లా నల్లగా అయితేనే లోపల విత్తనం ఏగింది అని అర్థము. కొంచెము ఏగకుండా పచ్చి పచ్చిగా ఉంటే అది పచ్చడి బా చట్నీ బాగుండదు. ఇట్లా నల్లగా కొద్దిగా ఏగితే బాగుంటుంది.
ఏంది
రాయలసీమ స్టైల్లో శనక్కాయ పచ్చడి. పచ్చిమిర్చి వేగుతున్నాము. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు చాట్లో వేసుకొని పొట్టు తీసేసుకున్నాము. ఇదంతా పొట్టు తీసుకొని చల్లారనిచ్చి ఇట్లా పొట్టు తీసేసుకొని శనక్కాయ విత్తనాలకి మిక్సీ జార్లో వేసేసుకున్నాము. తగినంత ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి. చూసుకోవాలి కారము ఎక్కువైతుందో తక్కువైతుందో, మీకు ఎంత అవసరం అనేది వేసుకుంటే, నాకు ఇంత అవసరం ఉంది నేను ఇంత వేస్తున్నా. చింతపండు చింతపండు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చిన్న మీడియం సైజ్ అంత ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులోకి కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, తాలింపు పెట్టుకోవచ్చు, కరివేపాకు ఎండుమిర్చి వేసి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. కానీ మేము ఇట్ట తినడమే అలవాటు మాకు, అందుకే మేము ఇట్టే వేసుకుంటాము. ఇందులో కొన్ని నీళ్ళు వేసి పల్లీల చట్నీ రెడీ.
ఇడ్లీ రెడీ అయిందేమో చూద్దాము. అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది. చల్లగా కానిచ్చి తీద్దాం. జొన్న ఇడ్లీ రెడీ అయిపోయింది. షుగర్ ఉండే వాళ్ళు చేసుకోవచ్చు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు జొన్న ఇడ్లీ చేసుకోవచ్చు, బాగుంటుంది.